నియోజకవర్గంలో నా ప్రమేయం లేకుండా ఎవరైనా సొంత నిర్ణయాలు తీసుకుంటే వేలు కట్ చేస్తా అని హాట్ కామెంట్స్ చేశారు జడ్చర్ల MLA Anirudh రెడ్డి. గాంధీ భవన్లో మహబూబ్ నగర్ పార్లమెంటు నేతల సమీక్ష సమావేశానికి హాజరైన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మొదటి నుండి కష్టపడ్డ కార్యకర్తలకు పార్టీలో కార్పొరేషన్ పదవులలో అవకాశాలు ఇవ్వాలని ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కి చెప్పామని అనిరుద్ రెడ్డి అన్నారు. సంక్షేమ పథకాలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని మీనాక్షి నటరాజన్ పీసీసీ చీఫ్ సూచించారని అంటున్న జడ్చర్ల MLA Anirudh రెడ్డితో మా senior correspondent Srinivas face to face.
కొద్దిసేపటి క్రితమే గాంధీభవన్లో మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన సమీక్షా సమావేశం ముగిసింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జడ్చర్ల MLA అనిరుద్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది చర్చ ప్రధానంగా?
ఈరోజు మొత్తం కార్యకర్తల గురించి డిస్కస్ చేసాము. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ఎవరైతే కార్యకర్త మాతో అండగా నిలబడమో వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. దాని తర్వాత కూడా ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా కొంతమంది వేరే పార్టీ ఇతర పార్టీల నుండి కూడా మా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఎక్కువ శాతము ఎవరైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ కన్నా ముందు జాయిన్ వాళ్ళకి ఇవ్వండి, పార్టీని నమ్ముకొని ఉన్నారు. తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇవ్వండి కొంత శాతం, కానీ వాళ్ళు కూడా పని చేయండి, నెక్స్ట్ టైం వచ్చే వరకు వాళ్ళకి కూడా ఛాన్స్ ఇద్దామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఎమ్మెల్యేల ప్రమేయం లేకుండా కూడా కొన్ని నియోజకవర్గాల్లో కూడా పనులు జరుగుతున్నాయని కూడా ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టు కూడా తెలిసింది. వాస్తవం
నా నియోజకవర్గంలో అయితే అట్లా జరగలేదు. నాకు తెలియకుంటే ఏదైనా నా కాన్స్టిట్యున్సీ జరిగిందంటే ఇంకా వాళ్ళకు ఉంటుంది.
అంటే పార్టీ పదవుల్లో కావచ్చు, అదేవిధంగా పోస్టింగ్ల విషయంలో కూడా ఎమ్మెల్యేల ప్రమేయం లేకుండా కూడా జరుగుతుందని కూడా తెలిసింది. వాస్తవం
నా జడ్చర్ల నియోజకవర్గంలో అయితే ఇప్పటివరకు అయితే అట్లా జరగలేదు, అట్లా జరగనివ్వను. ఎవరైనా వచ్చి ఏలు పెడితే మాత్రం ఏలు మాత్రం తీసి పారేస్తా.
అంటే మీనాక్షి నటరాజన్ ప్రధానంగా ఏం చెప్పారు? ఎందుకంటే సీఎం సొంత జిల్లా కాబట్టి పార్టీ బలోపేతమైన అంశమే కావచ్చు, పదవుల విషయంలో కూడా ఏమైనా సూచన చేశారా?
ఇది చెప్పినాము, మన కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళకి పదవులు ఇవ్వాలి, చైర్మన్ పోస్టు కొన్ని వేకెన్సీ ఉన్నాయి అవి ఇవ్వాలి, ఇంకా డైరెక్టర్ పోస్టు చాలామంది సీనియర్ నాయకులు వాళ్ళకు కూడా భర్తీ చేయాలి. ఒక ఫార్మాట్ ఇచ్చినారంట నిన్న డీసీసీ గారు, డీసీ గారు నాకు పంపిస్తామన్నారు. ఆ ఫార్మాట్లో ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కోసము పుట్టుకతోని పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఏదైతే ఉంటే నేను నా సిఫారసు నేను వాళ్ళకి ఇస్తాను, దాని తర్వాత వాళ్ళు నిర్ణయం చేస్తారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మొదటి అంటే ఫస్ట్ సీటు కేటాయించింది మహబూబ్నగర్కి సంబంధించి. ఖచ్చితంగా గెలుస్తుందన్న మహబూబ్నగర్ పార్లమెంటు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి ఆ అంశాలపై కూడా ఏమన్నా ఆరా తీశారా? మీరు ఏమైనా చెప్పారా?
దాని గురించి ఏం డిస్కషన్ జరగదు, ఎందుకంటే నా జడ్చర్ల నియోజకవర్గంలో అయితే నాకు లీడ్ వచ్చింది కాబట్టి దాని గురించి అయితే నన్ను ఏం అడగలేదు.
ఏదైతే డీసీసీ విషయంలో కూడా కొన్ని సూచనలు చేశారు, అంటే కొత్త వారికి కూడా ఇస్తున్నారు అని కూడా కొన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రచారం జరిగింది. దానికి సంబంధించి కూడా మీనాక్షి నటరాజన్ కూడా ఫిర్యాదులు కూడా చేసిన పరిస్థితి. ఆ విధంగా ఏమన్నా మీ జిల్లాలో ఉందా?
ఇంకా ఇప్పటివరకు కాలేదు, అబ్జర్వర్స్ వస్తారంట, మన సూచన ఏదున్నా కానీ ఇవ్వమని చెప్పింది. డెఫినెట్గా మా సూచన ఇస్తాం. అదే నేను చెప్పినాను కదా, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ఎవరైతే వచ్చారో వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. అది కూడా క్యాస్ట్ సెన్సెస్ కూడా చేస్తాం, దాని ప్రకారమే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. నేను కూడా అడిగినాను, ఇట్లా మహబూబ్నగర్లో 3 కాన్స్టిట్యున్సీ మేము రెడీలే ఉన్నాం కాబట్టి ఒక డీసీసీ, ఒక బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఒక మైనారిటీ కానీ మీరే డిసైడ్ చేయండి, కానీ మేము ముగ్గురం రెడ్డిలు ఉన్నాం కాబట్టి మీరు అట్లా క్యాస్ట్ సెన్సెస్ ప్రకారం చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల విషయంలో కావచ్చు, లేకపోతే సంక్షేమ పథకాల అమలు విషయంలో కూడా కొంత జాప్యం జరుగుతుందంటే ప్రచారం పూర్తి స్థాయిలో కూడా వెళ్ళట్లేదు. జిల్లాలో సీఎం సొంత జిల్లా కాబట్టి అదన్నా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఆ విధంగా ఏమన్నా మీరేమన్నా సూచనలు చేశారా, ఏమైనా చెప్పారా?
ఆ డిస్కషన్ ఏం జరగలేదు, కానీ స్కీమ్స్ గురించి మాత్రం నేను డిస్కస్ చేసినాను. అవి పబ్లిక్లోకి పోయినాయి. ఆ పాత గవర్నమెంట్లోనేమో 1% చేసి 99% మొత్తం ప్రచారము అట్లా చేసుకునేది. మనమేమో 99% పని చేసి మనం ప్రచారం చేసుకుంటలేము. పబ్లిక్లోకి పోయి ఏ గ్రామం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామాన్ని చూసుకుంటే రుణమాఫీ ఒక్క గ్రామానికి 7 కోట్ల రూపాయలు అయింది. అక్కడ ఈ ముగ్గురికే రాలేదు, కానీ ఈ ముగ్గురికి రాలేదని అడుగుతున్నారు, కానీ 7 కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పి చెప్పేటోళ్ళు లేరు. అందుకే మా కార్యకర్తలు కూడా ఇప్పుడు అంతా డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చేసి ఖచ్చితంగా ఆ గ్రామాలకు పోయి ఎంతమందికి వచ్చింది, గృహజ్యోతి సక్సెస్ అయింది, సన్నబియ్యము 100% సక్సెస్ అయింది, బస్సెస్ వల్ల మహిళలు సక్సెస్ అయింది. నేను మొన్న ఒక మహిళ పోతే అడుగుతా, ఏందమ్మా మీరు అంతా జుట్టులు బీక్తున్నారంట టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, మీకు ఫ్రీ బస్ వద్దా అని అడిగిన. ఎవరా నా కొడుకు అది అని గలీజ్ గలీజ్ మాట తిట్టింది. ఎందుకు వద్దు, మేము ఫ్రీగా పోతున్నాం. వెనకాల లాస్ట్లో కూడా ఎప్పుడు మహిళలు ఫస్ట్ 4 రోజులో కూర్చునేది. ఇప్పుడు చూస్తే మహిళలకు ఎంత ప్రాధాన్యత మా ప్రభుత్వం ఇచ్చిందంటే బస్సులో ఫస్ట్ రో నుంచి లాస్ట్ రో వరకు మహిళలు బాగా కూర్చొని ఫ్రీ బస్సులో వాళ్ళు ఎక్కడికంటే అక్కడ ప్రయాణిస్తారు. 100% అది కూడా సక్సెస్.
అంటే కాళేశ్వరం కమిషన్కి సంబంధించి కూడా ఈ 2-3 రోజుల్లో ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇతర కేసీఆర్ని కూడా విచారిస్తున్నారు. అంటే కేసీఆర్కి నోటీసులు ఇస్తే తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టు అంటే కూడా కవిత అంటుంది, అదేవిధంగా కాంగ్రెస్ నోటీసులు అంటుంది. ఎలా చూడొచ్చు?
తప్పు చేసింది ఒకడు, మేమనేమో అందరు తెలంగాణల మీద చెప్తుంది. అంటే కరప్షన్ మొత్తం తెలంగాణ వాళ్ళు చేస్తారా, తెలంగాణ ప్రజలు చేసిందని చెప్తుంది ఆయన కవిత. ఇప్పుడు అక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఏదైతే రిపోర్ట్ వస్తుందో దానిపైన చర్చిద్దాం.
Thank you. ఏదైతే తప్పు చేసిరు కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టులో నోటీసులు ఇచ్చారు, దానికి సంబంధించి ఈమెకి ఎందుకు ఇస్తారంటూ కూడా అనిరుద్ధ్ ఏదైతే జడ్చర్ల ఎమ్మెల్యే చెప్తున్నారు. మరొక వైపు దీనికి సంబంధించి ఏదైతే ఈరోజు జరిగినటువంటి మహబూబ్నగర్ పార్లమెంటుకు సంబంధించిన సమీక్ష సమావేశంలో కూడా కొన్ని నియోజకవర్గానికి, పార్లమెంటు నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా కొన్ని కీలక సూచనలు మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేతలకు చెప్పారు. దాంతోపాటు ఏదైతే మహబూబ్నగర్ జిల్లాలో రెడ్లకే అవకాశాలు ఎక్కువ దక్కుతున్నాయి, ఖచ్చితంగా పార్టీలో కష్టపడి పనిచేసిన అభ్యర్థులకు కావచ్చు, అదేవిధంగా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా ఎమ్మెల్యేలు ఇప్పటికే మీనాక్షి నటరాజన్ కావచ్చు, అదేవిధంగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఎమ్మెల్యేలు సూచించినట్టు కూడా తెలుస్తుంది. Cameraman Srikanth, Srinivas, Mega9 TV, Hyderabad.